నమః శివాయ. ఈరోజు వీడియోలో శివుడు తన శిరస్సుపై చంద్రుని ఎందుకు ధరించాడు, అదేవిధంగా దక్ష ప్రజాపతి చంద్రునికి ఏమని శాపమిచ్చాడు, ఎందుకు శాపమిచ్చాడో చూసేద్దాం. మొదటగా చంద్రుడు చాలా ఆకర్షణీయుడు, మృదువైన మనస్సు కలవాడు, బ్రహ్మదేవుని మన్వడు అయిన చంద్రుడు ఆయన కృష్ణుడి వంశానికి చెందినవాడు. దక్ష ప్రజాపతి తన 27 కూతుళ్లను చంద్రునికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ 27 మంది అశ్విని, భరణి, కృతిక మొదలైన నక్షత్ర దేవతలు. చంద్రుడు అందరికీ భర్తగా ఉండాల్సిన బాధ్యత వహించాలి. కానీ చంద్రుడు మాత్రం తన రోహిణి భార్యని ఎక్కువగా ప్రేమిస్తూ ఉండేవాడు. అదేవిధంగా ఆమెతోనే ఎక్కువ సమయం గడుపుతూ ఉండేవాడు. మిగతా భార్యలను పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఆ విషయంలో మిగతా 26 మంది భార్యలు చాలా బాధపడిపోయి తండ్రి దక్ష ప్రజాపతి దగ్గరికి వచ్చి తమ బాధను చెప్పుకున్నారు. అప్పుడు దక్షుడు చాలా కోపంగా చంద్రుణ్ణి పిలిచి అతనికైతే శాపమైతే ఇస్తాడు. ఆ శాపం ఏంటంటే చంద్రుడు క్రమక్రమంగా తమ కాంతిని కోల్పోతూ క్షీణించిపోవాలి అని అయితే శాపమైతే ఇస్తాడు. ఈ శాపం వల్ల చంద్రుడు తేజస్సు కోల్పోతూ ఉంటాడు. దాన్ని చూసి చాలామంది దేవతలు, ఋషులు భయపడతారు. అప్పుడు విష్ణువు కైలాసానికి వెళ్ళి శివుణ్ణి ప్రార్థించమని చెప్తాడు చంద్రునికి. అదేవిధంగా చంద్రుడు కైలాసానికి వెళ్ళి శివుణ్ణి కొలుస్తాడు. శివుడు చంద్రునికి అర్ధశాప విమోచనం అయితే ఇవ్వగలనని చెప్తాడు. పూర్తిగా శాప విమోచనం ఇవ్వడం తన వల్ల కాదు అని చెప్పేసి అప్పుడు శివుడు తన జటాజుటంలో చంద్రుణ్ణి ధరిస్తాడు. ఇలా ధరించడం వలన చంద్రుడు కృష్ణపక్షంలో క్షీణించి అమావాస్య అవుతాడు. శుక్లపక్షంలో పెరిగి పౌర్ణమి అవుతాడు. ఇదేనండి చంద్రుడు శివుని శిరస్సుపై ఎందుకు ఉన్నాడు అనేది కథ. ఇలాంటి మరెన్నో కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.